పెద్దలందరూ పాల్గొని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో market yard vice chairman Guturu Srinu ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని స్థానిక కాలేజ్ గ్రౌండ్ నందు నియోజకవర్గ స్థాయిలో వాలీబాల్, కబడ్డీ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నారు. గూటూరు శ్రీను పోటీలో గెలుపొందిన ప్రథమ విజేతలకు 30,000 రూపాయలు, ద్వితీయ విజేతలకు 20,000 రూపాయలు, కన్సల్టేషన్ ప్రైజ్గా 10,000 రూపాయలను బహుమతిగా, కబడ్డీలో ప్రథమ విజేతలకు 25,000, ద్వితీయ విజేతలకు 15,000 రూపాయలను బహుమతిగా ఇవ్వనున్నారు. గూటూరు శ్రీను క్రీడా పోటీలలో సీనియర్ వైసీపీ నాయకులు దేవారపు సూర్యచక్రం ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి క్రీడలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు ధనిశెట్టి బాబురావు, ఎంపీపీ సిరపు పార్వతి తాతారావు, జడ్పీటీసీ లంక సూరిబాబు, మండల కోఆప్షన్ సభ్యులు కాదా రామకృష్ణ, పాల్తేరు సర్పంచ్ గోసల కృష్ణ, వైస్ ఎంపీపీ మణికంఠస్వామి, తోట జమీలన్న, డక్కుమళ్ల నానాజీ, పల్లా ప్రసాద్, చిరుకురి నాగార్జున, అలాగే క్రీడా పోటీల నిర్వహణ కమిటీ సభ్యులు చిట్టుమూరి వరప్రసాద్, గారా రాజు, కడింపల్లి అభి, సంపత్ రాజా తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు గూటూరు శ్రీను, దేవారపు సూర్యచక్రం మీడియాతో మాట్లాడారు.
మన ప్రియతమ నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఒక విప్లవాత్మకమైన రాష్ట్రంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలందరికీ ఆశాజ్యోతి అయినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు పాయకరావుపేట గ్రామంలో మా కార్యకర్తలు, ఇక్కడ నాయకులు అందరం కలిసి ఆయన పుట్టినరోజు సందర్భంగా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు వాలీబాల్ టోర్నమెంటు ప్రారంభించడం జరుగుతుంది. వాలీబాల్ టోర్నమెంట్కు సుమారు 20 టీములు నియోజకవర్గ స్థాయిలో వచ్చినవి. ఆ టీంలన్నింటినీ కూడా ఈ రోజు నుంచి ఆడించడం మొదలు పెడతారు. అదేవిధంగా కబడ్డీకి కూడా 10 టీంలు వచ్చాయి. ఆ టీం కూడా రేపు స్టార్ట్ అవుద్ది. పత్రికా సోదరులందరూ కూడా వచ్చి రేపు కూడా ఈ కార్యక్రమాన్ని కవరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ టోర్నమెంట్లో విన్నర్స్కి 30,000 రూపాయలు ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతిగా 20,000 రూపాయలు, కన్సలేషన్ ప్రైజ్ కింద 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కబడ్డీలో 25,000, 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేపు కానీ ఎల్లుండి కానీ మేము అందరం అన్ని స్కూల్కి వెళ్ళి జగన్ గారు ఎందుకు కావాలి అనే అంశంపై విద్యార్థుల దగ్గర ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ కూడా తీసుకుంటాం. అదే 21వ తారీఖు ఉదయం ఫైనల్స్ నిర్వహించి వాళ్ళందరూ కూడా బహుమతి ప్రదానం చేయడంతో పాటు యువకులు అందరూ కొంతమంది రక్తదానం చేస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. మండలంలో ఉన్న నాయకులందరినీ సంప్రదించి ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తాం. కేక్ కటింగ్ కూడా ఇదే ప్లేస్లో జరుగుతుంది. అదేవిధంగా పేదలకు వస్త్రదానం ఉంటుంది, భోజనం కూడా ఏర్పాటు, భోజన అన్నదానం కూడా ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజులు కూడా ఓ పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించదలిచాం. ఆయన బర్త్డే విద్యా వైద్యం ఆయన ప్రజలందరూ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. అటువంటి వ్యక్తి యొక్క బర్త్డే చేయడం మాకు ఆనందదాయకంగా ఉంది. మా ఇంట్లో సభ్యుడి కింద ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసి మా యొక్క కృతజ్ఞతను తెలియజేసుకుంటాం. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు, మీ అందరికీ కూడా, పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని సందర్భంగా జన్మదినం పురస్కరించుకొని మా పాయకరావుపేట నియోజకవర్గంలో కూటూరు శ్రీను గారు, ధనిశెట్టి బాబురావు గారు తదితర పార్టీ పెద్దలు, మండల ప్రెసిడెంట్ గారు, జడ్పీటీసీ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ క్రీడా ఉత్సవాలు జరిపించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఈ విషయంలో ముఖ్యంగా తెలుస్తున్నది ఏంటంటే, తమ నాయకుడి మీద వారికి ఉన్న అభిమానాన్ని ఈ రకంగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేసి జగన్ గారి మీద ఉన్న ప్రత్యేకమైన అభిమానాన్ని వారు తెలియజేసుకుంటున్నారు. కావున వారికి, అలాగే క్రీడల్లో పాల్గొన్న ప్లేయర్స్కి అందరికీ విష్ ఆల్ the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.